నమస్తే క్యూబ్ టీవీ. ఈరోజు మనము హెయిర్ ఫాల్ని కంట్రోల్ చేసేది, తర్వాత హెయిర్ బ్లాక్గా చేసే జెల్ కోసం మనం ఇప్పుడు నేర్చుకోబోతున్నాం. సో ఇక్కడ ఏమున్నాయంటే మనకి ఫస్ట్ మీకు ఇంగ్రీడియంట్స్ చెప్తాను. సో మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే ఫ్లాక్స్ సీడ్స్. ఫ్లాక్స్ సీడ్స్ మనకి హెయిర్ని బ్లాక్ చేసే తత్వము, తర్వాత హెయిర్ ఫాల్ని ఇమ్మీడియట్గా కంట్రోల్ చేసే తత్వం చాలా ఎక్కువగా ఉంటుంది. సో ఈ మధ్య కాలంలో ప్రతి ఒక్కరూ కూడా ఈ జెల్ని ఉపయోగించడం తెలుసుకున్నారు, చేస్తున్నారు కూడా. అయితే ఇంకా ఎఫెక్టివ్గా, ఇంకా ఈ మన హెయిర్ ఫాల్ని కంట్రోల్ చేయడానికి ఇంకా ఎలా చేస్తే బాగుంటుంది అనేది కూడా మనం ఈ వీడియోలో మనం నేర్చుకుందాం. దీంట్లో మెయిన్ ఇంగ్రీడియంట్ ఏదైతే ఫ్లాక్స్ సీడ్స్ ఉన్నాయో మనం ఇందులో ఫ్లాక్స్ సీడ్స్ తీసుకుంటున్నాము. తర్వాత రైస్ తీసుకుంటున్నాము. రైస్ గురించి మనకు తెలిసిందే. ఈ రైస్ అనేది మన శరీరానికి కూడా చాలా మెరుగైన అందాన్ని ఇస్తుంది, గ్లోనిస్తుంది. తర్వాత అదే సమయంలో హెయిర్ని కూడా ఈ కొలంజి అనేది ఈ యొక్క రైస్లో ఉన్నదండి. ఈ రైసు ఇలా డైరెక్ట్గా కాకుండా బాయిల్ చేస్తే కూడా మనకి చాలా ఎక్కువగా మన జుట్టుని రాలిపోయేదాన్ని ఆపడం, తర్వాత ఏదైతే మనకి గ్రే హెయిర్ వస్తుందో రాకుండా కంట్రోల్ చేసే గుణం దీనికి చాలా చాలా ఎక్కువగా ఉందండి. ఈ రైస్ అని మనం ఓన్లీ తినేదానికే అని మనం అనుకుంటున్నాం. అలాగే కాఫీ ఆల్రెడీ మనం తెలుసుకున్నాం. కాఫీలో కూడా మనకి బ్లాక్నిచ్చే గుణం చాలా ఎక్కువగా ఉంది. బ్లాక్ని నరిష్ చేస్తుంది, కండిషనర్గా కూడా ఉంచుతుంది. అలాగే కాఫీ. అలాగే మెంతులు. మెంతులు గురించి ప్రతిసారి ఎంత చెప్పుకున్నా చాలా తక్కువగా చెప్పుకున్నట్టే. సో ఈ మెంతుల్లో కూడా చుండ్రుని కంట్రోల్ చేసేది, హెయిర్ని మనకి బాగా మృదువుగా ఉంచడానికి చాలా సహకరిస్తుంది. అలాగే లవంగాలండి. లవంగాలు మనకి బాడీలో పెయిన్స్ని కంట్రోల్ చేసే గుణం ఉంది. యాంటీ ఇన్ఫ్లమేటరీగా ఇది ఉపయోగపడుతుంది. అంటే మనకి హెయిర్లో ఏదన్నా పెయిన్స్, అంటే మన హెడేక్ పెయిన్ ఉన్నా కూడా పెయిన్ కంట్రోల్ చేస్తుంది. ఇది బ్లాక్ని తీసుకొస్తుందంటే నమ్ముతారా అండి? ఏంటండి మనం భోజనాల్లో వంటల్లో వేసుకుంటున్న లవంగాలు, దీన్ని మనం తలకి పెట్టుకుంటే తల నలుపు అవుతుందా? ఖచ్చితంగా నలుపు అవుతుందండి. సో దీన్ని కూడా మనం ఈ జెల్లో ఉపయోగిస్తాం. అలాగే రోజ్మెరీ. రోజ్మెరీ అనేది ఇప్పుడున్న కాలంలో అందరూ కూడా గమనిస్తున్నారు రోజ్మెరీని వాడడం. ఇది కొంచెం ఖరీదు ఎక్కువగా ఉంటుంది. ఈ రోజ్మెరీని ఎక్కువ శాతం కాకుండా కొంచెంగా మనం ఈ జెల్లోని మనం ఈ జెల్ ఎలా ఉపయోగించే దాంట్లో మనం తీసుకోబోతున్నాం. ఇది కూడా మనకి హెయిర్ని బ్లాక్ చేస్తుంది, హెయిర్ ఫాల్ని ఇమ్మీడియట్గా కంట్రోల్ చేస్తుంది. ఇప్పుడు బట్టతల వచ్చేస్తుంది కదా, ఆ వాళ్ళకి ఈ ఏదైతే మన రోజ్మేరీ వాడుతున్నామో బట్టతలను కూడా నివారించే గుణం చాలా ఎక్కువగా ఉంది. సో వీటన్నింటినీ తీసుకొని మనం ఎలా ఉపయోగించాలి, అది కూడా ఒక డౌటే కదా. ఇక్కడ ఆల్రెడీ ప్రిపరేషన్ చేసిన జల్లు ఉంది, కానీ ఆ జల్ని మనం ఉపయోగించేటప్పుడు మనం ఏమేమి వేస్తున్నామంటే వీటన్నింటినీ కూడా వాటర్లో మీకోసం ఈ వాటర్లో వేయడం జరుగుతుంది. సో చూడండి, నేను ఎక్కువ శాతము ఫ్లాక్స్ సీడ్స్ వేసాను, ఎక్కువ శాతం ఫ్లాక్స్ సీడ్స్. అదేవిధంగా స్పూను ఎక్కువ కాకుండా ఒక స్పూను రైస్ తీసుకోవాలి. అట్లాగే ఒక ఏమైతే రైస్ తీసుకున్నామో అంతే క్వాంటిటీ కాఫీ పొడి తీసుకోవాలి. ఈ కాఫీ పొడి అండి గిరిజన కాఫీ పొడి. సో మనకి చాలా బ్రూ అన్నీ కనబడుతున్నాయి, సో అది వాడచ్చు. కానీ గిరిజన కాఫీ పొడి ఏదైతే మనకి బరకగా ఉంటుంది, అంటే ఫిల్టర్ కాఫీ లాంటిది, దీన్ని వాడితే మీకు ఎక్కువ ప్రయోజనాలు ఉంటాయి. అంటే పర్వాలేదని మనం అనుకుంటున్నాము. అదేవిధంగా మెంతులు, అలాగే లవంగాలు. సో లవంగాల్ని కూడా ఈ శాతంలో తీసుకుంటాం. సో ఆల్మోస్ట్ అన్నీ వేసాం. సో రోజ్మేరీ మాత్రం మనం ఈ క్వాంటిటీలో తీసుకొని వీటన్నిటినీ కూడా ఏదైతే జల్లాగా వస్తుందో, ఈ ఫ్లాక్సీడ్ జల్లులాగా మరిగించినప్పుడు వస్తుందో వచ్చేంత వరకు కూడా దీన్ని మనము బాయిల్ చేయాలి. సో బాయిల్ చేసి అంటే మీకు తెలుస్తుంది ఒక 10 minutes అంతకు మించి గట్టిగా అయిపోతుంది. లేకపోతే వాటన్నింటినీ కూడా ఈ జల్లు ఏమవుతుందంటే మరీ దగ్గరగా బాయిల్ చేస్తే ఆ జల్లు ఏమవుతుందంటే వాటన్నింటికి పట్టేసి బంకలాగా ఉండిపోతుంది. అలా కాకుండా మనకి అనుగుణంగా సో చూడండి, మీకు ఇది జారదనమాట. ఇట్లా తయారయ్యేలాగా మీరు దాన్ని బాయిల్ చేసుకోవాలి. కనబడుతుందండి. సో దీన్ని మనం బాయిల్ చేసుకొని ఒక గాజు కంటైనర్లో కానీ వేసుకొని స్టోర్ చేసుకోండి, ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. సో మీకు వారం 10 రోజుల వరకు కూడా 10 days 15 days కూడా ఉంటుంది. సో ఈ జెల్ని మనం ఎలా ఉపయోగించాలి, సో ఈ జెల్ని మనం ఉపయోగించే విధానం కూడా చూస్తున్నారండి. ఈ విధంగా బాయిల్ చేసుకొని పెట్టుకుంటే వారానికి 2-3 సార్లు ఈ జెల్ని తీసుకొని స్కాల్ఫ్కి ఈవినింగ్ ఏదైతే మనం బయటకు వెళ్ళి వచ్చినా, మనం ఇంట్లో ఉన్నా కూడా ఈవినింగ్ చిన్నపిల్లల దగ్గర నుంచి 10 సంవత్సరాల పిల్లల దగ్గర నుంచి ఎవరికైనా సరే కూడా ఈజీగా రాయొచ్చు. ఎవరైనా రాసుకోవచ్చు, ఎవరు రాసుకోకూడదు, ఈ ఏజ్ లిమిట్ అట్లా ఏమీ లేదు. సో ఈ జెల్ని స్కాల్ఫ్కి పూర్తిగా లోపలికి ఇంకేటట్లు మనం పెట్టుకోవాలి. ఇది పెట్టుకున్న తర్వాత మనకి చూడండి, క్రాఫ్ జెల్ రాస్తే క్రాఫ్ ఎటు పక్కన దూకుంటే అటు ఎట్లా ఉండిపోతుంది, అలా కూడా ఉంటుంది. ఆ రోజంతా రాసి మీరు నిద్రపోయిన తర్వాత నెక్స్ట్ డే జనరల్ వాష్ అంటే షాంపూ లేకుండా వాష్ చేసుకుంటే దీని యొక్క గుణగణాలు ఇంకా ఎక్కువగా ఉంటాయి. చాలామంది వద్దండి మేము షాంపూ చేస్తామంటే మీరు చేసుకోవచ్చు. ఇలా వారానికి 2-3 సార్లు మీరు ఈ జెల్ను వినియోగిస్తే మీ బ్లాక్ హెయిర్ ఇంకా బ్లాక్గా ఉండేలాగా, గ్రే హెయిర్ రాకుండా కంట్రోల్ చేసేలాగా, హెయిర్ ఫాల్ని ఇమ్మీడియట్లీ కంట్రోల్ చేస్తుంది. మీరు 2-3 సార్లు దీన్ని అప్లై చేసుకుంటే ఇమీడియట్గా మీ హెయిర్ ఫాల్ని కంట్రోల్ చేస్తుంది. ఇంకా ఏంటంటే బేబీ హెయిర్ గ్రో అవుతుందండి, మీరు ఖచ్చితంగా చూస్తారు. సో మేము ఇది అనుభవపూర్వకంగా చెప్తున్నాము, మేము వాడాము, వాడుతున్నారు చాలామంది, చాలా బాగా వచ్చింది. సో ఈ యొక్క జెల్ని ఉపయోగించి మీరు మీ హెయిర్ ఫాల్ని, గ్రే హెయిర్ బ్లాక్గా చేసుకోండి, హెయిర్ ఫాల్ కంట్రోల్ చేసుకోండి, చుండ్రు రాకుండా చేస్తుంది, హెయిర్ నరిష్ అంటే చాలా సిల్కీగా కూడా ఉండడానికి సహకరిస్తుంది. సో దీంతో పాటు ఎప్పుడూ చెప్పుకున్నట్లే ఎవరైనా సరే ఏ మెడిసిన్ తీసుకున్నా, ఏ ఆయుర్వేదిక్ మెడిసిన్ తీసుకున్నా, ఏం తీసుకున్నా కూడా ఎక్స్టర్నల్ అప్లైతో పాటు ఇంటర్నల్గా కూడా మంచి ఆహారం అనేది తీసుకోవాలి. వాటర్ని సమృద్ధిగా తీసుకోవాలి. ప్రోటీన్స్, కార్బోహైడ్రేట్స్ కాకుండా proteins, vitamins, iron, calcium, D vitamin ఇట్లా ఉన్నవన్నీ ఆకుకూరలు, పండ్లు, సీజనల్గా వచ్చే పండ్లు ఏవైతే ఉన్నాయో ఆ పండ్లన్నీ మనం తీసుకోవాలి. మరి ముఖ్యంగా జామ పండు తీసుకోండి. మనం ఇందాక చెప్పుకున్నట్లే మునగాకు, బచ్చలి కూర, పాలకూర ఇట్లా తీసుకోండి. గ్రౌండ్ నట్స్ తీసుకోండి, శనగలు తీసుకోండి బాయిల్ చేసి. ఇవన్నీ కూడా మనకి టెంపుల్స్లో వాటిల్లో పండగల సీజన్లో మనం తినడం జరుగుతుంది. అలా కాకుండా రెగ్యులర్గా మన ఫుడ్లో మీరు ఏర్పాటు చేసుకోండి, చాలా బాగా ఉపయోగపడుతుంది. సో ఈ జల్లుని మీరు వినియోగించుకొని మీ హెయిర్ని చక్కగా తెల్ల జుట్టు రాకుండా ఎక్కువగా జుట్టు పొడవుగా పెరగడానికి సహకరించేలా ఉపయోగించుకుంటారని నేను అనుకుంటున్నాను. Thank you అండి.